ఇల్లు అయితే తీసేస్తాం, నీ భర్త చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా మా సంబంధం లేదు. జగన్ గారు మీరు కట్టపోతే తీసేయమన్నాడు.
అమ్మ, సరే, ఆ అబ్బాయి ఆ అమ్మాయి భర్త చనిపోయాడు, అసలు ఏంటి ఏం జరిగింది?
మేము ఇది సిఆర్డీలో ఇల్లు పెట్టుకున్నాము, మాకు నిడమర్రులో ఇల్లు వచ్చినాయి. మీరు ఇల్లు ఇల్లు ఇప్పుడు కడితే ఈ టైంలో కడితేనే మీకు ఇల్లు ఉంటాయి, లేదంటే మీ పేర్లు తీసేస్తున్నాం. మీరు ఈ టైంలో తెచ్చి కట్టాలని చెప్పి మమ్మల్ని ఇల్లు అపార్ట్మెంటే టిడ్కో ఇల్లు.
టిడ్కో ఇల్లు,
ఆ ఇల్లు మేము ముందు యాభై వేలు కట్టాము, మిగతా మూడు లక్షల పదిహేను వేల రూపాయలు మీరు ఇప్పుడు ఇప్పుడు కట్టాలి, లేదంటే మీ పేర్లు తీసేస్తున్నాం. మమ్మల్ని ఒకటే టార్చరు. బయట వడ్డీలు తీసుకొచ్చి కట్టాం ఆ డబ్బులు. ఈ రోజు అయితే పది రూపాయలు వడ్డీలు తీసుకొచ్చి కట్టి ఇప్పటికీ మేము వడ్డీలు కడుతూనే ఉన్నాం. ఇప్పుడు వడ్డీలు ఇచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఇల్లు రాసి ఇచ్చేసామంటున్నారు. ఇటు ఇల్లు పోతుంది, ఇటు ఇన్ని ఇంత కష్టపడినా మాకు ఇల్లు లేకుండా పోతుంది.
గారికి ఏం చెప్పుకుందాం అని వచ్చారు?
మాకు అది రుణమాఫీ అది రుణమాఫీ అయినా చేపిస్తే మేము ఆ డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళు కట్టుకొని మా ఇల్లు మేము నిలబెట్టుకుంటాం.
లేకపోతే
మా పిల్లలకి. మా భర్త చూస్తేనేమో సెక్యూరిటీ చేస్తారు, ఆయనకి షుగర్ పేషెంట్, ఆయన ఇప్పుడు ఆ పని కూడా చేయలేవు. పదివేలు జీతంతో ఈ వడ్డీలు కట్టడానికి చాలక పిల్లల్ని చదివించుకోలేక నానా బాధలు పడుతున్నాం.